చూడండి రైతు మిత్రులారా, botanical extract, seaweed extract, filters and suspending agents ఉన్నవి కాబట్టి వరి నారుమడి గనుక రోగం వస్తే, పసుపు రంగులో ఉంటే ఆ రోగంను, పసుపు రంగును పోగొట్టడానికి దీన్ని ఉపయోగించాలి రైతు మిత్రులారా. ఇది ప్రిస్మ్ కార్పు కంపెనీ వారి ఏ వన్ ప్లస్.
మొత్తం మందు కొన్ని కాళ్ళు గుంజుతూ వాము తొల
ఇది మీకు నారు మడిలో నారు బాగలేకపోతే, తుకం బాగలేకపోతే, రోగం వస్తే దాన్ని నివారించుటకు ఈ ప్రిస్మ్ కంపెనీ వారిది తీసుకురావడం జరిగినది.
పంతులు ఏమన్నా
దీని యొక్క ఎంఆర్పి వంద ఎంఎల్లకు ఆరు వందల ఐదు వందల యాభై ఆరు రూపాయలు ఉన్నది.
అరిపిరి
ఇది రెండు పంపులకు మనం స్ప్రే చేసుకోవాలి. ఒక రెండు పంపులు వచ్చే విధంగా స్ప్రే చేసుకోవాలి. మీకు ఎక్కడైనా నారు మడిలో లేదా తుకంలో తుకం మంచిగా లేకపోతే, పసుపు రంగులో ఉంటే, నారు మడికి రోగం వస్తే ఆ వరి నారు మడిలో రోగంను నివారించుటకు ఈ ఏ వన్ ప్లస్ చాలా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా.
ఎంత సగం. ఏ గీడికే ఉన్నది. అంతే ఉంటుంది మరి అది వంద ఎంఎల్.
దీనిలో botanical extract, seaweed extract, filters, suspending agents అనేటివి ఉంటాయి కాబట్టి ఆ నారు మడిలో, తుకం మడిలో రోగంను ఇది చాలా బాగా నిరోధిస్తుంది రైతు మిత్రులారా. నాకున్నటువంటి ఇక్కడ నారు మడిలో రోగం రావడం జరిగినది. ఈ రోగంను నివారించుటకు ఏ వన్ ప్లస్ను తీసుకువచ్చి నేను స్ప్రే చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. ఇది వంద ఎంఎల్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి ఐదు వందల అరవై ఆరు రూపాయలు ఉన్నది. ఇది వంద ఎంఎల్ బాటిల్ రెండు స్ప్రే పంపులు చేసుకోవాలా రైతు మిత్రులారా. ఇక్కడ మనకు రోగం వచ్చినటువంటి పొలం వరి నారు మడిలో, తుకం మడిలో నారుకు స్ప్రే చేయాలి. Please like, share and subscribe to my YouTube.